అమెరికా అధ్యక్షుడు ట్రంప్ ఎన్నికల సమయంలోనే ఈ జెఫ్రీ ఎప్స్టీన్ అనే సెక్స్ కుంభకోణం బయటకు తీస్తాను, వీడి గురించి ఫైల్ అన్ని బయటకు తీస్తానని చెప్పాడు. ఆ సెక్స్ కుంభకోణం ఏంటంటే చిన్న చిన్న మహిళలు, అంటే చిన్న చిన్న ఆడపిల్లలు, ఒక పదిహేను సంవత్సరాలు, పద్నాలుగు సంవత్సరాలు, పదమూడు సంవత్సరాలు, పదిహేను సంవత్సరాలు, పదహారు సంవత్సరాలు, ఇరవై సంవత్సరాలు, పన్నెండు నుంచి ఇరవై సంవత్సరాల లోపు యువతల్ని అధ్యక్షులు, అంటే అమెరికాకి పనిచేసినటువంటి అధ్యక్షులు, మాజీ అధ్యక్షులు, వ్యాపారవేత్తలు, కుబేర్లు, చాలా మంది డబ్బున్నవారు, అనేక మందికి ఈ జెఫ్రీ ఎప్స్టీన్ అనేవాడు పండబెట్టాడు. అనేక మంది యువతల్ని వాళ్ళకి తీసుకెళ్లి వీడు ఆ విధంగా వేల కోట్ల డాలర్లు అయితే సంపాదించాడు వీడు. అలా కొన్ని హైలాండ్లు కూడా కట్టి ఒక్కొక్క అధ్యక్షుడిని కొన్ని కొన్ని హైలాండ్లకు పంపించి వాళ్ళ యొక్క కోరికలు అయితే తీర్చే విధంగా చేశాడు. అదేవిధంగా ఇప్పుడు ఆ ఎప్స్టీన్ కుంభకోణంకి సంబంధించినటువంటి ఫైల్స్ బయటకు వస్తే అందులో ఈ ట్రంప్ పేరు కూడా బయటకు వస్తుంది. ఈ ట్రంప్ మారియా అనే ఒక యాక్టర్, అమెరికాకి చెందినటువంటి యాక్టర్ అయితే ఈ ట్రంప్ పేరు కూడా బయటికి తీసింది. ఆవిడేమంటుందంటే పంతొమ్మిది వందల తొంభై ఐదులోనే నేను ఈ జెఫ్రీ ఎప్స్టీన్ పిలిచాడని ఒక ఆఫీస్కి వెళ్ళడం జరిగింది. అక్కడ నేను అతన్ని కలిసినప్పుడు అక్కడ ట్రంప్ ఉన్నాడు. ఆ ట్రంప్ ఏమొచ్చేసి నన్ను ఎగాదిగా చూశాడు. అప్పటికే నేను వేరే బట్టల్లో ఉన్నాను, నా కాళ్ళంతా నా తొడల వైపు కూడా చూశాడు. అప్పుడు నాకు భయం వేసింది. అప్పుడు జెఫ్రీ ఎప్స్టీన్ వచ్చి ట్రంప్ను సముదాయించి, ఈ అమ్మాయి నీ కోసం కాదు, ఈ అమ్మాయి వేరే వాళ్ళ కోసం, నీ కోసం ఇంకొక అమ్మాయి వస్తుందని చెప్పాడు అంటూ ఈవిడైతే ఇప్పుడు ఒక ఇంటర్వ్యూలో ఈ విషయాలు అయితే బయటపెట్టింది. దీనికి ఇప్పుడు వైట్ హౌస్ ఏం చేస్తుందంటే అక్కడ ఉన్నటువంటి అధికారులందరూ కూడా నిజానికి మారియాతో ట్రంప్ స్నేహం చేశాడు, కానీ అది ఎప్పుడో అది ఇద్దరూ కూడా స్నేహం చెడిపోయింది. అలాగే ఎప్స్టీన్కి ట్రంప్ కూడా స్నేహం లేదు, అప్పుడెప్పుడో స్నేహం ఉండేది. మరి అలాంటి స్నేహమే ఉంటే ఈ జెఫ్రీ ఎప్స్టీన్ యొక్క ఫైల్స్ అన్ని బయట పెడతానని ట్రంప్ ఎందుకు చెబుతాడు? కాబట్టి ఇవన్నీ నిరాధారమైనటువంటి ఆరోపణలే అంటూ ఇప్పుడు వైట్ హౌస్ అయితే సరిదిద్దే ప్రయత్నాలు అయితే చేస్తుంది. కానీ ప్రజలకి నిజాలేంటో తెలుసు. పైగా అది అమెరికా, అమెరికాలో ఉన్నటువంటి ఎడ్యుకేషన్ పర్సన్స్ అందరికీ ఇప్పుడు తెలుసు. మొదటిసారి రెండు వేల పదహారులో ట్రంప్ అధ్యక్షుడైనప్పుడు కూడా చాలా సెక్స్ కుంభకోణాల్లో ఇతని పేరు వచ్చింది. తర్వాత ఇప్పుడు కూడా రెండోసారి అధ్యక్షుడయ్యాక కూడా చాలా సెక్స్ కుంభకోణాల్లో ఇప్పుడు బయటపడ్డాడు. ఇప్పుడు అతను తవ్వుకున్నటువంటి గోతులో వాడే పడుతున్నాడు ట్రంప్. ఎందుకంటే ఈ యొక్క ఫైల్స్ బయటకు తీస్తానని చెప్పాడు, తీశాడు, ఆ పేరు కూడా బయటకు వచ్చింది. ఇంకా మిగతా ఆర్టిస్టులు ఇంకా చాలా మంది అన్యాయం అయిపోయినటువంటి వారు. ఎందుకంటే ట్రంప్ వయసులో ఉన్నప్పుడు అంట ఒక రాక్షసుడిలాగా ప్రవర్తించేవాడంట. ఇప్పుడు ఆర్టిస్టులు కావచ్చు, మిగతా వాళ్ళు కావచ్చు, అందరూ అదే చెప్తున్నారు, రాక్షసుడి కంటే దారుణంగా ప్రవర్తించేవాడు. ఇప్పుడేమొచ్చేసి అమెరికానే ఏలే పరిస్థితికి వచ్చాడు, అధ్యక్షుడు అయ్యాడంటూ. ఈ అధ్యక్షుడు అయ్యాక నీతి కబుర్లు చెప్తాడు ఈ ట్రంప్. ఇప్పుడేమొచ్చేసి ప్రపంచ దేశాల్ని ఈ టారిఫ్ పేర్లతో బ్లాక్ మెయిల్ కూడా చేస్తున్నాడు. అంటే దేశాలే బ్లాక్ మెయిల్ చేశాడంటే ఒక అమ్మాయి ఎంత?